హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome back to School Raj Kumar 5359 YouTube channel. Guys, ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని అయితే ఆశిస్తూ ఉన్నాను. మేల్మలైనూర్ అంకాల పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానం దేవదొడ్డి గ్రామంలో అమావాస్య రోజున జరిగినటువంటి పూజలో భాగంగా ఇదొక వీడియో అండి. ఎప్పుడు ఎక్కడ చూడనటువంటి వీడియో అయితే నేను మీతో ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. మన ఛానల్లో కూడా ఫస్ట్ టైం అయితే ఈ వీడియోని షేర్ చేస్తూ ఉన్నాను అనమాట. అది ఏమనేసి మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. అవునండి, అమ్మవారి యొక్క అలంకారం అనేది ఎప్పుడు కానీ స్వామివార్లు కానీ అమ్మవార్లు కానీ ఏదైనా అభిషేకం మాత్రమే మనకు బహిరంగంగా చూపిస్తారు. బట్ అయితే అలంకారం అనేది ఎప్పుడు కానీ ఎక్కడ కానీ ఏ ఛానల్లో కానీ ఏ గుడిలో కానీ మనకు చూపించరన్నమాట. తెర వేసేసి అమ్మవారి యొక్క అలంకారం అనేది జరిపిస్తూ ఉంటారు. బట్ అయితే మన ఛానల్లో ఇప్పుడైతే ఈ వీడియోని మీకోసమే నేను షూట్ చేశాను అనమాట. సో ఈ వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అమ్మవారి యొక్క అభిషేకం అయితే జరుగుతూ ఉందన్నమాట. అమ్మవారి యొక్క అభిషేకం అనేది జరిగేటప్పుడు లోపల వీడియోని నేను ఫస్ట్ టైం అయితే మీతో షేర్ చేశాను. ఇప్పుడైతే ఇక్కడ బయట వైపు ఈ విధంగా అమ్మవారి యొక్క అభిషేకం చేసే టైంలో పంబ వాయిద్యకారులు పంబలు వాయిస్తూ అమ్మవారికి ఈ విధంగా సేవనైతే అందిస్తూ ఉన్నారు. లోపలైతే గంధం అభిషేకం తర్వాత అమ్మవారికి హారతి అనేది జరుగుతూ ఉంది. గంధం అభిషేకం తర్వాత అదేనమాట లాస్ట్ అభిషేకము. ఆ తర్వాత అయితే మనకు తెర క్లోజ్ చేసేసి అమ్మవారి అలంకారం అనేది స్టార్ట్ చేస్తారు. అమ్మవారి యొక్క అలంకారం వీడియో అంటున్నారు, ఇక్కడైతే శారీని కట్టేసిన తర్వాత చూపిస్తున్నారు అనుకుంటున్నారా? అవునండి, అమ్మవారి యొక్క విగ్రహానికి శారీ కట్టిన తర్వాతనే నేనైతే మీకు వీడియో అనేది షూట్ చేసి చూపిస్తూ ఉన్నాను. శారీ కట్టకుండా అంతకుముందు వీడియో అయితే షేర్ చేయకూడదు కాబట్టి నేను శారీ అనేది టై చేసిన తర్వాతనే ఈ విధంగా ఫ్రిల్స్ అనేది వాళ్ళు సెట్ చేసే టైంలో నేనైతే మీకు ఈ విధంగా చూపిస్తూ ఉన్నాను. శారీ మొత్తం కట్టేసిన తర్వాత ఫ్రిల్స్ అనేది మనకు అమ్మవారికి మనం ఎలాగైతే ఫ్రిల్స్ అనేది సర్చ్ చేస్తామో అలా అమ్మవారికి చిన్న చిన్న ఫ్రిల్స్ అయితే వేసి వాటిని సర్చ్ చేస్తూ ఉన్నారనమాట. ఆ తర్వాత ఈ రోజు అయితే మనకు కుంకుమ అలంకారం అనేది చేస్తూ ఉన్నారు. ప్రీవియస్ వీడియోస్ చూసిన వారికైతే తెలిసే ఉంటుంది అమ్మవారికి అమావాస్య రోజున కుంకుమ అలంకారం చేస్తూ ఉన్నారనేసి. ఒక ప్రీవియస్ టూ వీడియోస్ అయితే, అంటే రెండు అమావాస్యల ముందైతే వేపాకు అలంకారం అనేది చేశారు. తర్వాత లాస్ట్ అమావాస్య అంటే మనకి ఏప్రిల్లో జరిగినటువంటి అమావాస్యకైతే అమ్మవారికి చందన అలంకారం అనేది చేయడం అయితే జరిగింది. ఈ మేలో జరిగినటువంటి అమావాస్య రోజున అమ్మవారికి కుంకుమతోటి అలంకారం అనేది చేస్తూ ఉన్నారు. ఈ విధంగా ఒక్కొక్క అమావాస్యకి ఒక్కొక్క అలంకారం అనేది చేయడం అయితే జరుగుతుంది.
ఈ విధంగా అలంకారం కోసమైతే వేపాకునైతే మనము వేపాకు అలంకారానికి గాను మిక్సీ పట్టేసి నున్నగా అయితే చేసుకుంటాము. ఆ వేపాకునైతే అమ్మవారికి ఈ విధంగా పేస్ట్ మాదిరి చేసి ఫేస్కి అంతా మనము అప్లై చేస్తామన్నమాట. తర్వాత చందనం అయితే చందనాన్ని వాటర్లో వేసి మిక్స్ చేసుకొని దాన్ని అయితే ఫేస్కి అప్లై అనేది చేయడం జరుగుతుంది. ఇప్పుడైతే కుంకుమ అలంకారం కదా, సో మెరూన్ కలర్ కుంకుమ అయితే తీసుకొని దాన్ని వాటర్ వేసి అయితే మనము పేస్ట్ లాగా చేసుకొని దాన్ని ఆ కుంకుమను అయితే అమ్మవారికి అలంకారంగా చేయడం అయితే జరుగుతూ ఉంది ఇక్కడైతే. ఇక ఇక్కడైతే అమ్మవారి యొక్క కనురెప్పలు అంటారు కదా, కనురెప్పలు ఇంకా కనుబొమ్మలు అంటే ఐబ్రోస్ అండ్ I lashes అనేది, నెక్స్ట్ ఐస్ అనేది తీర్చడానికి గాను సాంబ్రాణి కడ్డీ ఉంటుంది కదా, సో ఆ వెనుక వైపు ఉన్నటువంటి అది మనకు వెదురు దబ్బలతో అయితే తయారు చేస్తారు. సాంబ్రాణి కడ్డీలని వెదురు దబ్బలతోనే చేస్తారండి. సో అందుకు గాను ఆ వెదురు దబ్బతో చేసినటువంటి ఆ పుల్లనైతే తీసుకొని ఇక్కడైతే అమ్మవారి యొక్క కనుబొమ్మలను ఇంకా కనురెప్పలను, కళ్ళను, తర్వాత అయితే పెదాలను కూడా తీరుస్తూ ఉన్నారు. ఇక ఇక్కడైతే అమ్మవారి యొక్క ఫేస్ అనేది చక్కగా తీర్చడం అయితే జరిగింది. ఆ తర్వాత అమ్మవారికి మెడలో అలంకరింపజేయడానికైతే 21 నిమ్మకాయలతోటి అమ్మవారికి మాల అనేది కుట్టడం అయితే జరిగింది. తర్వాత అమ్మవారికి ఈ విధంగా వైట్ చామంతి ఇంకా ఎల్లో చామంతి, పన్నీరాకు, రెడ్ రోజ్ తోటి అయితే మెడమాల అనేది వేసి అమ్మవారికి అలంకారం అయితే చేశారు. ఇక ఇక్కడైతే అమ్మవారికి నగలనేది ధరింపజేస్తూ ఉన్నారు. ఈ నగల సెట్లనైతే అమ్మవారికి భక్తులు మొక్కుబడిగా మొక్కుకున్నటువంటి కోరికని తీర్చినందుకు గాను అమ్మవారికి శివరాత్రి పూజకు గాను రెండు శివరాత్రులకు గాను ఒక్కొక్క శివరాత్రికి ఒక్కొక్క సెట్ అనేది అమ్మవారికి డొనేట్ అయితే చేశారు. ఆ తర్వాత ఇక్కడైతే మనము వెనకాల తోమాలైతే వేశారు కదా, వాటినైతే పన్నీరాకు ఇంకా రెడ్ రోసెస్ తోటి అయితే వేశారు. ఇప్పుడైతే అమ్మవారికి శిరస్సు పై నుంచి పాదాల వరకు గజమాల అనేది ధారణ అయితే చేస్తూ ఉన్నారన్నమాట. ఇక్కడ ఈ మాలలు అనేది సెట్ చేయడానికి వెనకాల ఎటువంటి ప్రభలు అనేది ఉండవు కాబట్టి ఇలా టైం పూరితోటి ఈ విధంగా అయితే సెట్ చేసి అమ్మవారికి అలంకారం అనేది పూర్తి చేస్తూ ఉన్నారు. అమ్మవారికి త్రిశూలం అయితే అలంకరింపజేశారు. ఆ తర్వాత ఇలా నగలు అనేది పెడుతూ ఉన్నారు. అమ్మవారికి మూడు రకాల ముక్కు పుల్లలతోటి అలంకారం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకా చందనంతోటి మరియు కుంకుమతోటి అమ్మవారికి బొట్లు అనేది పెట్టడం అయితే జరిగింది. అమ్మవారి యొక్క కుంకుమ అలంకరణ అనేది దగ్గర నుంచి అయితే ఇప్పుడు మీకు చూపిస్తాను.
அம்மா அங்காளம்மா, நீ படைத்தாலும் காடனைக்கு விட்டு அங்காளம்மா என் முகம் பார்க்க வாங்களா. அஞ்சு தலை நாகனம்மா என் தாயே அங்காளம்மா நீ கொஞ்சி விளையாடி. 10 தலை நாமா 10 தலை நாகனம்மா என் தாயே நீ பதைத்து விளையாடி. சுந்தரி சுகந்தரி சுரந்தரி நிரந்தரி சோதி ஆயின்றோவையே நார வேளையிலே என் தாயே அங்காளம்மா இருக்கிற உன்னை கூப்பிட்டு அழை குரண்டி என் தாயே கொக்கரித்து வருமா. மன்னாரு பெண்ணுமானாய் என் தாயே வையகத்து தெய்வமா. யாகாலி பெண்ணுமானாய் என் தாயே அங்காளம்மா நீ எல்லாருக்கும் தெய்வமா. செக்காச்ச வந்தவளை என் தாயே நீ அங்காளம்மா நிச்சயமா நந்தங்கையா. மங்காய ஏனம்மாளி அந்த தாயே அங்காளம்மா நீ மகராசிக்காரு. எங்க குல தேவியாளே அந்த தாயே அங்காளம்மா நீ ஈஸ்வரி கண் பாரு. உன்னோட மக்கள் நீ நோயாளே அந்த தாயே அங்காளம்மா மாதவ கண் பாரு. எடைக்கு இறங்கும் அம்மா என் தாயே இப்படிக்கு நீ இரும். ஐயா பூஜாரே எங்க அம்மா எல்லாரும் பெரியவா அதிகாரி யார்?
அம்மா தாயே, அம்மா எவ்வளவு நேரம் அம்மா, என் தாயே ஏறெடுத்து பாரும் அம்மா. கடை கண்ணால் பார்த்தா கடை தேடி போகணும் அம்மா. ஐயா பூஜாரி, எல்லாரும் இருக்கிறாங்க, என்ன சுத்தி யாரு இருக்காங்க சொல்லுடா. சொல்றா.
சுத்தி
என்னம்மா சொல்றேம்மா.
சொல்றேம்மா.
சொல்றேம்மா, சொல்றேன்.
அடிக்க பாவலா.
எல்லாம் சொல்றேம்மா.
ஆமணத்தை.
ஐயா பூஜாரி, இந்த அம்மா சுத்தி யாரு இருக்காங்க தெரியுமா? பேய் பூதங்கள் எல்லாம். மஞ்சள் குங்குமம், மஞ்சள் குங்குமம், மஞ்சள் குங்குமம், மஞ்சள் குங்குமம்.
సో గైస్, చూసారు కదండి, ఇదండి ఇవాల్టి వీడియో. అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేసినట్లయితే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అయితే మీకు అందుతుంది. ఓపెన్ చేసి చూసి నచ్చినట్లయితే లైక్ చేయండి, మంచి కమెంట్ కూడా చేయండి. ఎవరైనా చూడని వారు ఉంటే షేర్ కూడా చేయండి. Thank you so much for watching. నమస్కారం.